అమరావతి రాజధాని నిర్మాణానికి మరో నలభై వేల ఎకరాలు అవసరమవుతాయని మంత్రి నారాయణ అన్నారు. ఐదు వేల ఎకరాల్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, రెండు వేల ఐదు వందల ఎకరాల్లో స్మార్ట్ ఇండస్ట్రీసు, మరో రెండు వేల ఐదు ఎకరాల్లో స్పోర్ట్స్ విలేజ్ నిర్మాణం చేస్తామన్నారు. అయితే భూసేకరణ ఉంటుందా లేక భూ సమీకరణ చేయాలన్న అంశం మీద అభిప్రాయ సేకరణ చేయాలని ఎమ్మెల్యేలకు తెలిపారు.
ఈరోజు ఏదైతే ఎల్ వన్ అయ్యారో దానికి అథారిటీ యాక్చువల్గా అప్రూవల్ ఇవ్వటం జరిగింది. దాన్ని ఇమీడియట్గా ఆ వర్క్ని టేకప్ చేసేటట్టుగా ఆ కన్సర్న్ ఏజెన్సీస్కి ఇచ్చి ఇమీడియట్గా వర్క్ టేకప్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి గారు ప్రజా పరిపాలన, ప్రజలకు పరిపాలన సులువుగా ఉండాలి, ఒక దగ్గర మినిస్టర్ సెక్రటరీ, ఇంకో దగ్గర హెచ్ఓడి అంటే డైరెక్టర్ ఒక దగ్గర, కమిషనర్ ఒక దగ్గర, మళ్ళీ వాళ్ళ కింద ఆఫీసులు ఇంకో దగ్గర ఉంటే ప్రజలు అన్ని దగ్గరకు తిరగాలి, అది చాలా అసౌకర్యం. అందరూ కూడా ఒకే దగ్గర ఒకే ఫ్లోర్ కానీ లేదా వన్ ఆర్ టూ ఫ్లోర్స్లో ఉంటే అక్కడికి వచ్చిన వాళ్ళు మినిస్టర్ని కలిసినా వెంటనే సెక్రటరీని కలవచ్చు, వెంటనే హెచ్ఓడీని కలవచ్చు, కింద ఆఫీసర్లు కూడా కలిసి పని పూర్తి చేసుకోపోగలనే ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇవి డిజైన్ చేశారు. అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇవి స్టార్ట్ చేయడం కూడా జరిగింది కొంతవరకు. అయితే ప్రభుత్వం మారటం వల్ల అవి ఆగిపోయినాయి. మళ్ళా వీటికి సంబంధించి ఎటువంటి లీగల్ లిటిగేషన్ లేకుండా ఆ సమస్యలన్నీ సాల్వ్ చేసి టెండర్లు పిలిచి ఎల్ వన్ వచ్చిన వాటిని ఇవ్వటం జరిగింది. ఆ విధంగా ఈరోజు అథారిటీ మీటింగ్లో దీనికి సంబంధించి క్లియర్ చేశారు. అదేవిధంగా ఎయిర్పోర్ట్ ఒక మంచి ఎయిర్ ముఖ్యమంత్రి గారు రాబోయే యాభై సంవత్సరాలను దృష్టిలో పెట్టుకొని, వంద సంవత్సరాలు దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా అయితే హైదరాబాద్లో ఆ రోజు ఐదు వేల ఎకరాలతో ఒక ఎయిర్పోర్ట్ని నిర్మించారో శంషాబాద్ ఎయిర్పోర్టు, ఆ ఎయిర్పోర్ట్ ఆ రోజు నిర్మించకుండా ఉంటే ఏదైతే ముందున్న ఎయిర్పోర్ట్లో టెన్ పర్సెంట్ ఫ్లైట్లు కూడా దిగలేవు. ఫ్లైట్లు దిగినప్పుడు ఇన్వెస్టర్స్ రారు. ఇన్వెస్టర్స్ని అట్రాక్ట్ చేయాలంటే ఖచ్చితంగా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ దిగేటట్టుగా ఉండాలా.